నమస్కారం. అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు. అక్టోబర్లోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనేటువంటి విషయం తెలుసుకోబోయే ముందు మనము ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాము, గ్రాచారము గోచారం వేరు అని చెప్పి. తప్పకుండా గ్రాచారంలో వీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిది గ్రహచారం. మొన్న ఒకరు కాల్ చేసి, గురువుగారు మీరు సింహరాశి గురించి చెప్తూ ఉన్నారు, మరి నాకేమో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అంటే, మీ చార్ట్లో నడిచేటువంటి దశ అంతర్దశ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. విన్నారా? కనుక ఎందుకంటే ఇప్పుడు మకర రాశి వారికి బాగుంది. ఇందులో వీరి వీరి జాతకరీత్యా ఏమైనా నడిచేటువంటి దశలు కొంచెం బ్యాడ్ ఈవెంట్స్ దశలు నడిస్తే చెప్పలేం. కనుక మరి ఇప్పుడు ఈ యొక్క అక్టోబర్ నెలలో మరలా ఇంకొకటి ఏమిటి అంటే పేరు రీత్యా ఒకరి పేరు సురేషు, తన జన్మనామం రమేష్ అంటే రెండు రకాలుగా ఇంపాక్ట్ ఉంటుంది. అట్లా కూడా చూసుకోవాలి. ఏదో నాది ఇదే అనుకున్నా కూడా తప్పే. ఇప్పుడు ప్రజెంట్గా R letter, S letter, B letter అసలు బాగాలేవు. కానీ ఇప్పుడు వీరికి ఏవైతే లెటర్స్ నేను చెప్పి ఉన్నానో గత ఐదారు నెలల నుండి బాగాలేదు. ఈ అక్టోబర్ నెల నుండి చాలా అద్భుతంగా మారబోతుంది. కొన్ని రాశుల వారికి పట్టిందల్లా బంగారం అయితే, మరి కొన్ని రాశుల వారికి గత రోజుల నుండి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయో దానికి సంబంధించి మొత్తం నెగిటివ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. గురువు గ్రహము వక్రము, వక్ర గతి, వక్ర దృష్టి రాబోతుంది ఈ యొక్క అక్టోబర్ నెలలో. సుమారుగా ఈ యొక్క ఐదవ నాలుగు ఐదవ తారీఖు నుండి కూడా ఫిబ్రవరి దాకా సుమారుగా మూడు నెలల పాటు, మూడు నాలుగు నెలల పాటు ఈ యొక్క గురువు గారు ఇన్ని రోజులు కూడా కొన్ని కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల వారికి చూసుకుంటే ముందుగా మేషరాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి రెండవ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురు గ్రహము వక్రించి వక్ర దృష్టితో వీరి లగ్నాన్ని చూడడం జరుగుతుంది.
దీని వలన జరిగేటువంటి పరిణామాలు ఏమిటయ్యా అంటే, గురువు వక్ర దృష్టి వల్ల మాత్రమే జరిగేది. స్థాన చలనము అంటే ప్రదేశాలు మారాలి అనేటువంటి ఆలోచన, లేదా ఏదో ఒక ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో ఒక ఇల్లు నిర్మించుకోవాలి, ఒక అపార్ట్మెంట్ తీసుకోవాలి, ఏదో ఇల్లు మారాలి అని గత కొంత రోజుల నుండి ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయము. ఈ నాలుగు నెలలు కూడా గురుగ్రహము మీకు ప్లస్ రూపకంగానే రాబోతున్నారు మేషరాశి వారికి. మరొకటి, జాబ్ రిలేటెడ్ కూడా ఇష్యూస్ ఉండేటువంటి వారికి చక్కటి జాబ్ ఇచ్చేటువంటి దిశగా కూడా రాబోతుంది. మనము ఏదో ఒక పని మీద ఒక అర్జెంటుగా ఒక టూ అవర్స్లో మనకు ఒక ఫ్లైట్ ఉందనుకుందాం, వన్ అవర్ ముందే అక్కడ రీచ్ అయిపోయి ఉన్నాం, కానీ పాస్పోర్ట్ మర్చిపోయాం. మరలా ఏం చేస్తాం, అంతకు రెట్టింపు స్పీడ్తో ఇంటికి వచ్చి మరలా పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళిపోతాం. ఇగో ఈ గురువు వక్ర దృష్టి వల్ల ఎవరెవరైతే మేషరాశి వారు ఉన్నారో వీరికి గత కొన్ని రోజుల నుండి ఏవో కొన్ని కోరికలు ఉంటాయి కదా, నేను ఇది సాధించాలని, లేదా నేను ఈ జాబ్ రావాలని, లేదా గవర్నమెంట్ జాబ్ కావచ్చు, చెప్పలేము. ఏదైనా వీరి జాతకంలో కనుక మంచి యోగాలు ఉన్నట్టయితే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి జాక్పాట్ కొట్టే పరిస్థితే ఉంది. కనుక అంతే స్పీడ్గా ఇప్పుడు గురుగ్రహం వస్తుంది, వీరికి ఏదో ప్లస్ ఇచ్చి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది ఈ మూడు నెలలలో. కనుక మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంకోటి ఏమిటంటే నివాసంలో మార్పు అన్నాం. స్థానచలనం అంటే ఉద్యోగరీత్యా స్థానచలనం కావచ్చును, లేదా నివాసరీత్యా స్థానచలనం అయి ఉండవచ్చును. నివాసంలో మార్పు అంటున్నాం. నివాసము అంటే ఏమిటి? వీరు ఉండేటువంటి ప్రదేశం. ఓకే, నివాసంలో మార్పు రాబోతూ ఉన్నది మేషరాశి వారికి. మరొకటి ఏమిటంటే కొంత దుబారా తిరగడం కూడా ఉంది ఇక్కడ. అంటే ఎవరైతే గురువుల పట్ల అశ్రద్ధగా ఉంటారో, గురువులను నిందిస్తూ ఉంటారో వారికి మాత్రము కొంత మైనస్ వాతావరణం ఉంటుంది. ఎవరి జాతకంలోనైతే గురువు యొక్క దశ అంతర్దశలో అయిపోకుండా ఉంటుందో, అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము ఎవరి జాతకంలో అయితే మైనస్ వాతావరణంగా ఉంటుందో, అంటే ఇది గురుగ్రహము మకరంలో కానీ కుంభంలో కానీ ఉంటే నీచబడుతుంది. మరి ఎవరి జాతకంలో అయితే ఈ యొక్క గురుగ్రహము ఆ విధంగా ఉంటుందో కొంత మైనస్ ఇంపాక్ట్. మరొకటి ఏమిటంటే మనశ్చింత, వస్తు నాశనము, ఉద్యోగ నాశనము కూడా కనబడుతుంది ఇక్కడ. ఉద్యోగ నాశనము అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల కానీ, లేదా ఎవరో ఒక మాట అనగానే తొందరగా కోపానికి రావడం, ఈగో ఫీలింగ్కి వెళ్ళడం. అంటే ఇక్కడ ఈ ఐదారు నెలల నుండి ఒక రూపాయి వీరికి చూపించింది మేషరాశి వారికి. ఒక రూపాయి వీరికి ఇట్లా ఉంటుంది అనేటువంటి రూపాయి ఒక డబ్బు ఆశ చూపెట్టింది. ఇక్కడ ఏమవుతుంది మళ్ళీ గురువక్రమంలో ఇక నేను అంటే కొందరు ఇక నాకు ఎప్పుడు ఇంతే, హ్యాపీగా నేను ఎక్కడున్నా పైసలు సంపాదించుకుంటా అనేటువంటి మాయలో పడిపోతారు. ఈ మాయలో పడిపోయి ఇప్పుడు ఈ గురు వక్రం చెందింది వీరికి తెలియదు. ఈ సమయంలో మీ పై సార్ ఏమైనా మీ పైన ఉండేటువంటి బాస్ ఒక మాట అన్నా, లేదా మీరు పనిచేసే చోట ఎవరు మీ కొలీగ్స్తో ఒక మాట, ఇలాంటి ఇబ్బందులు వచ్చి వేరే జాబ్ ఎత్తుక్కుంటా, నువ్వెంత నీ లెక్క ఎంత, నేను వేరే ఇప్పుడే పోయి నేను వేరే జాబ్ ఎత్తుక్కుంటా అనుకుంటాను, పోతారు. జాబ్ దొరకక ఇబ్బందులు, లేదా మరొకటి మరొకటి. ఇక్కడ ఎవరైతే ధర్మంగా ముందుకు వెళుతున్నారో వారికి పెద్దపీట వేస్తుంది ఈ యొక్క గురుగ్రహం. కనుక ఆ విధంగా ఆలోచించుకొని ఇలాంటి స్థితిగతులు వచ్చేటువంటి సందర్భాలలో ఆచితూచి మీరు ముందుకు వెళ్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఏది? ఈ యొక్క గురువు యొక్క వక్ర దృష్టి వల్ల. అయితే ఇక్కడ మరి ఈ యొక్క ఆశ్వాయుజ మాసము రాబోయేది. మరి యొక్క ఆశ్వాయుజ మాసములో మనకు ఖచ్చితంగా ఒక గురువు అనే కాదు, శనిగ్రహం ఉంది, కుజుడు ఉన్నాడు, శుక్రుడు మారబోతున్నాడు, బుధుడు మారబోతున్నాడు. మరి వీరి వల్ల కూడా ఎంతో కొంత పాజిటివ్ అండ్ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంది కదా. మరి అదేమిటి అనుకుంటే మంచి ఆరోగ్యము, మనోల్లాసము ఉంది, వస్త్ర లాభాలు ఉన్నవి శని మూలకంగా, నూతన ఉత్సాహం ఉంది, ధన ధాన్య లాభములు, నూతన వస్తు వాహన లాభాలు, బంధుమిత్రుల కలయిక, అనుకున్న పనులు నెరవేరుట, అదేవిధంగా కొత్త పనులు ఏవైతే ఉన్నాయో ప్రారంభించుట, అన్ని వ్యాపారాలందు చక్కటి లాభాలు. ఎందుకంటే శుక్రుడు వీరికి సప్తమ దృష్టి మీద ఉండడం జరుగుతున్నది కనుక ఇక ఇవన్నిట్లో కూడా ముఖ్యంగా చక్కగా వీరు ఈ యొక్క మేషరాశి వారు ఈ యొక్క ఆశ్వాయుజ మాసంలో తప్పకుండా అమ్మవారి నవరాత్రులు ఉన్నవి. అదేవిధంగా నవరాత్రులలో చక్కగా కూడా దుర్గా అమ్మవారిని కొలవండి. ఎందుకంటే దుర్గా అమ్మవారికి సంబంధించి రాహుకేతువులకు సంబంధించి ఎలాంటి దోషాలు అయితే ఉన్నా కూడా ఈ నవరాత్రులలో అమ్మవారిని కొలిస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మన వద్ద త్రిశక్తి దేవాలయం, మన త్రిశక్తి దేవాలయంలో లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురు అమ్మలు కొలువైనటువంటి దేవాలయంలో తొమ్మిది రోజులు కూడా అఖండ కుంకుమార్చన ఉంటుంది. అదేవిధంగా అద్భుతమైనటువంటి అభిషేకాలు కూడా ఉంటుంది. కనుక ఎవరికైనా మీ గోత్రనామాలకైనా కూడా సంప్రదించుకోవచ్చును. మరి తప్పకుండా ఈ యొక్క అక్టోబర్ నెలలో ఈ యొక్క మేషరాశి వారు ఎక్కువగా కూడా లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అంతే.
ఓకే గురుగారు, మేష రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో తెలియజేశారు.